వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో కరెంటు బిల్లుల పేరుతో ప్రజలపైన పెద్ద ఎత్తున భారం మోపడాన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై ఏడవ తారీఖున వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమాన్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో నిరసన ర్యాలీలు చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ఉదయం పది గంటలకి స్థానిక పాత ఊరు నందు బ్రహ్మం గారి గుడి నుంచి ర్యాలీ మొదలై పవర్ ఆఫీస్ వరకు వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అధికారులకి వినతి పత్రాన్ని సమర్పించడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారికి పేద మధ్యతరగతి ప్రజలన్నా చాలా చాలా చిన్న చూపుగా ఆయన యొక్క ఆలోచన విధానం కావచ్చు, ఆయన యొక్క పరిపాలన కావచ్చు, గతంలో మనమంతా చూశాం. ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రవేశపెట్టాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు పథకం అమలైతే కరెంటు తీగల పైన బట్టలు ఆరేసుకోవాలని చెప్పేసి ఎద్దేవా చేసినటువంటి పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా లాంటి సమయంలో ప్రపంచమే తల కిందలు అవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజానికానికి అండగా ఉండాలా, ప్రజలు ఇబ్బంది పడకుండా పన్నుల రూపంలో ప్రజలపైన రుద్దకూడదు. మరొక పక్క ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు పథకాన్ని అమలు చేసినటువంటి గొప్ప చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అత్యంత దారుణాతి దారుణంగా దళిత వాడల్లో కరెంటుని కట్ చేస్తున్నటువంటి అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరిని కనుక మనం చూస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వంలో. పొరపాటున కరెంటు తీగలను పట్టుకుంటేనో దాన్ని టచ్ చేస్తేనో షాక్ కొట్టేటటువంటిది. మరి ఇవాళ చూస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వంలో కరెంటు బిల్లులు పట్టుకుంటే షాక్ కొట్టి ప్రజలంతా అయోమయంలో తల్లకిందులు అయ్యేటటువంటి పరిస్థితులు మనం అలా చూస్తూ ఉన్నాం. కరెంటు బిల్లులు పట్టుకుంటేనే షాక్ కొడతా ఉంది. ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం, ఎన్నికలకు ముందు ఇదే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఊరూరా తిరిగాడు, పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాం, భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లో కూడా విద్యుత్ ఛార్జీలను పెంచబోము అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఆరే ఆరు నెలలలో దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారాన్ని నెట్టడం ఇది దగా కాదా? ఇది అన్యాయం కాదా? ఇది మోసం కాదా చంద్రబాబు గారు అనేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కేవలం ప్రజల గురించి ఆలోచించకుండా కొంతమంది కార్పొరేట్ వ్యక్తుల గురించి ఆలోచించేటటువంటి పరిస్థితులు మెండుగా ఉన్నాయి కాబట్టే ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరిగేటటువంటి నియోజకవర్గంలో జరిగేటటువంటి కార్యక్రమానికి ప్రజలు, మేధావులు, అన్ని వర్గాల వారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వచ్చి ప్రజలకు అండగా, ప్రజల గొంతుగా వినిపించేందుకు కృషి చేయాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలా. అదేవిధంగా దళిత వాడల్లో దళితులకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఉచిత కరెంటు పథకాన్ని అదే కొనసాగించాలి, ఇచ్చినటువంటి హామీలన్నిటినీ అమలు చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.